తర్వాత ఆ వైబ్రేషన్స్ కానీ, ఆ మహిమ కానీ, ఆ లడ్డు యొక్క ప్రాముఖ్యత కానీ నాకు తెలిసింది. ఎందుకంటే నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి కొలన్ శంకర్ కొలన్ మోహన్ రెడ్డి నాలుగు వందల యాభై రూపాయల నుంచి రెండు లక్షల అరవై వేల దాకా మొన్న పోయింది. వాళ్ళంతా ఎనాలిసిస్ చేశాను నేను. ఎనాలిసిస్ చేస్తే వాళ్ళు అంచెలంచెలుగా వాళ్ళు ఎదగడము, వాళ్ళని నేను
అన్న మీరు అనుకుర్రా ఈసారి లడ్డు మీకు పక్క మీకే వస్తుందని?
ఎట్లా అనుకుంటామండి, భగవంతుని ఆశీర్వాదం కదా. అనుకుంటూ వచ్చేదా? అనుకుంటూ వచ్చేదంటే ముప్పై మంది ఎందుకు? అందులో నేను ఒక మెంబర్ని, మెంబర్లో నాకు అదృష్టం వరించింది. ఇప్పుడు లక్కీ డ్రా లక్కీ డ్రాలో నువ్వు ఉంటావు పాల్పడతావు, నేను బాగుపడతా, ఆ భగవంతుని చూపు నా మీద పడి ఉంటుంది. నాకు వచ్చింది చిన్న ఏజీలో, నేను ఎక్స్పెక్ట్ చేయలే కదా అట్లా.
ఏం చేస్తారు ఇప్పుడు లడ్డూని పంచుతారా లేకపోతే?
ఈ లడ్డు మోస్ట్లీ నేను అక్టోబర్ టూ గాంధీ జయంతి ఉంటుంది, ఆ రోజు పిల్లలు అంతా హాలిడేస్ ఉంటుంది. రాగన్న కూడా అని మా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో వినాయకుని టెంపుల్ ఉంటుంది, మా అద్భుతమైన క్షేత్రం. అక్కడ అందరి సమక్షంలో ఇక్కడ ఇక్కడున్న మహేశ్వరం ఉన్న లీడర్స్ కానీ అక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరి సమక్షంలో పార్టీలకు అతీతంగా ఇన్వైట్ చేసి అందరి సమక్షంలో ఈ లడ్డు భక్తులకు అందరికి పంచడం జరుగుతుంది. ఏ ఒక్కరిని కూడా ఈ అందరి ఆల్ లీడర్స్ని పిలిచి అందరినీ పిలిచి ఈ కాన్స్టిట్యున్సీ లీడర్లని, అక్కడ మా దగ్గర ఉన్న లీడర్లని పార్టీలకు అతీతంగా పిలిచి అందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ వినాయకుని టెంపుల్ కూడా మీరు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
మీరు ఇంతకేం చేస్తుంటారన్న మీరు?
నేను వెంచర్స్ చేస్తుంటాను, Real estate sites డెవలప్మెంట్కి ఇచ్చి అపార్ట్మెంట్స్ ఉంటాయి, డివైఆర్ టౌన్షిప్స్ అని డెవలపర్స్ మా ఫాదర్ పేరు మీద ఉంటారు.
Real estate.
అంచెలంచెలుగా ఎదిగి ఈ లడ్డు దాకా వచ్చింది.
ఒక్క నిమిషం అమ్మతో మా అమ్మనా మాట్లాడిపోయారు.
మాట్లాడు, చెప్పు లడ్డు నీకే నీకేమనిపిస్తుందో చెప్పు.
రా పెద్దమ్మ ఇక్కడ రా, ముంగడికి రా.